నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆల్ముత్లా ప్రాంతంలో దొంగలు ఎక్కువైపోతూ ఉన్నారు. తాజాగా ఒక ఆర్ఎస్ మనం చూసుకుంటే పోలీసులకు సమాచారం అందించాడు. మా యొక్క యజమాని యొక్క కారు అతను నిద్రపోతూ ఉన్న సమయంలో ఇద్దరు వ్యక్తులు వచ్చి దొంగతనం చేసి ఆ యొక్క కారును తీసుకువెళ్లారని చెప్పేసి పోలీసులకు సమాచారం అందించడంతో వెంటనే Ministry of Interior operation room నుంచి పెట్రోలింగ్ పోలీసులకైతే సమాచారం అందింది. వెంటనే పెట్రోలింగ్ పోలీసులు మనం చూసుకుంటే ఆల్ముత్లా ప్రాంతంలో అయితే వాళ్ళు సెర్చింగ్ చేస్తూ ఉన్నారు, కార్లు ఎక్కడికి వెళ్ళాయని చెప్పేసి. అలాగే కొద్దిగా అవుట్కట్స్కి వచ్చినప్పుడు ఎడారి ప్రాంతంలో మనం చూసుకుంటే ఇద్దరు వ్యక్తులైతే రెండు కార్లు ఇసుకలో ఇరుక్కుని పోయాయి, అక్కడ ఉన్నారు. వెంటనే పోలీసులు అక్కడికి వెళ్ళడం జరిగింది, ఇక్కడ ఏం చేస్తూ ఉన్నారని చెప్పేసి. అలాగే దొంగలించబడిన వాహనం ఏదైతే ఉందో ఆ యొక్క వాహనం కూడా అక్కడే ఉంది. ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారించిన తర్వాత మా యొక్క వాహనం ఇసుకలో ఇరుక్కుపోయిందని చెప్పేసి ఆ యొక్క వాహనాన్ని బయటికి తీసేందుకు మేము ఇంకొక వాహనాన్ని దొంగతనం చేసి ఆ యొక్క వాహనాన్ని బయటపడేసేందుకైతే ప్రయత్నాలు చేశామని చెప్పి, అలాగే వీరు ఫోను ద్వారా రెస్క్యూ బృందాలకు కూడా ఫోన్ చేయడం జరిగింది, మా యొక్క కారు ఇసుకలో ఇరుక్కుపోయిందని చెప్పేసి. అలాగే వీళ్ళు చేసిన తప్పల్లా ఏదైనా ఉందంటే కానీ ఆ యొక్క కువైటీ పౌరుడి అనుమతి లేకుండా అతని యొక్క వాహనాన్ని తీసుకురావడం, అలాగే వీళ్ళు మత్తులో మాదక ద్రవ్యాలు సేవించి ఉన్నారు. అలాగే వీళ్ళ యొక్క కారులో కూడా మనం చూసుకుంటే మాదక ద్రవ్యాలు అనేవి దొరికాయి. ప్రస్తుతం వీరిని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి తదుపరి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. కాబట్టి ఆల్ముత్లా ప్రాంతంలో పనిచేస్తూ ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.